అందరికీ నమస్కారం అండి. ఈ రోజైతే మనము జోగులాంబ గద్వాల జిల్లా కేటిదొడ్డి మండలం కుచినేర్ల గ్రామంలో మొంటెద్దుల అమావాస్య సందర్భంగా నిర్వహించుకొని ఈ రోజున 27వ తారీఖున 3 బండ్ల గిరిక పోటీలు అయితే జిల్లా స్థాయి నిర్వహించారు. ఈరోజు చూసుకున్నట్లయితే మొత్తం కూడా 6 బహుమతులు పెట్టారు. ఈ 6 బహుమతులు కూడా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వారి ఆశీస్సులతో 5 బహుమతులుగా నిర్వహించారు. మొదటి బహుమతి 20,016 రూపాయలు, రెండో బహుమతి 15,016 రూపాయలు, మూడో బహుమతి 10,016 రూపాయలు, నాలుగో బహుమతి 8,016 రూపాయలు, ఐదో బహుమతి 6,016 రూపాయలుగా నిర్వహించారు. ఇక్కడ కూడా ఈ యొక్క ఐదు బహుమతులు కూడా 3-4 జిల్లాల నుంచి కూడా ఈ యొక్క గ్రామానికి మొత్తం సార్ 9-8 జతల దాకా పాల్గొన్నాయి. ఆ 8 జతల్లో కూడా 6 బహుమతులు సాధించిన ఎద్దుల యజమానులు కూడా ఇక్కడే ఉన్నారు. అది కూడా మొదటి బహుమతి సాధించినటువంటి వారు గువ్వాల దిన్నె మల్లేష్ గారు, రెండో బహుమతి కుచినేర్ల చిన్న హనుమంత్ గారు, మూడో బహుమతి కుచినేర్ల రాము గారు, నాలుగో బహుమతి గంగనపల్లి దర్రప్ప గారు, ఐదో బహుమతి రాయపురం నరసింహులు గారు. ఈ విధంగా 5 బహుమతులు సాధించారు. వీరందరూ కూడా రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
ఫస్ట్ వాళ్ళని పిలుచు మరి, ఫస్ట్ వాళ్ళని
ప్రస్తుతానికి మొదటి బహుమతి సాధించినటువంటి వారు గువ్వల దిన్నె మల్లేష్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుతాం. గట్టిగా చప్పట్లు. మొదటి బహుమతిగా 20,016 రూపాయలు అన్న చేతుల మీదుగా బాబు ఫోటో కొట్ట చెప్పండి.
దగ్గర
కొట్టేసి
హనుమంతు
మొదటి బహుమతి 20,016 రూపాయలు అందించుకున్నారు గువ్వల దిన్నె మల్లేష్ గారు. ఓకే, thank you. గట్టిగా చప్పట్లు. అదే విధంగా రెండవ బహుమతి కుచినేర్ల చిన్న హనుమంత్ గారు 15,016 రూపాయలు రెండో బహుమతిగా సాధించారు. చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుచున్నాం. గట్టి చప్పట్లు. Okay, congrats.
మరి ఆర్గనైజేషన్ చేసిన వాళ్ళు మీరు
రెండో బహుమతి హనుమంత్ గారు అక్కడికి వెళ్లాల్సిందిగా కోరుచున్నాం. రెండో బహుమతిగా 15,016 రూపాయలు అందించాల్సిందిగా కోరుచున్నాం.
ఎవరి పక్కన ఉన్నాయి?
కూడా అన్ని జోలో పెట్టుకున్నట్లవే అవి కూడా ఒక కట్ల ఒకటి ఎక్కువ పోయినాయి. రెండవ బహుమతిగా 15,016 రూపాయలు అన్నగారి చేతుల మీదుగా అందించారు. గట్టిగా చెప్పట్లు. Okay, thank you. మూడో బహుమతి కుచినేర్ల రాము గారు
వాళ్ళు ఇష్టమే.
ఎత్తుకోపోయినారట. మూడో బహుమతి కుచినేర్ల రాము గారు 10,016 రూపాయలు. ఇక్కడ సైడ్ ఉంటే ఉండరు, ఎక్కడ పోయినారు? చకచక ఆ ఉన్నట్టు ఎత్తుకోపోయినారు.
9 ఉన్నాయి. రెండో 9.
ఉన్నటివి 1, 2 ఇంకా ఎవరు పిలుస్తున్నారు?
అది ఈడే ఉంది.
ఎవరు పిల్లలు అన్న పోతున్నాడు.
మూడోది
రెండవది హనుమంత్ గారు తీసుకున్నారా? ఓకే, మూడో బహుమతి కుచినేర్ల రాము గారు 10,016 రూపాయల కమిటీ వాళ్ళ చేతుల మీద అందించుకోవాల్సిందిగా కోరుతాం.
అట్లా ఎన్నుకుండండి, ఎన్నుకుండండి.
అదే విధంగా కమిటీ వాళ్ళ తరఫున శాలత సత్కారం ఇంకా 2 బహుమతులు. మొదటగా ఎస్ఐ సార్ కి.
అరే అరే కొంచెం ఆగు, నువ్వు ఉండు, నువ్వు నువ్వు జరుగు, నువ్వు ఉండు, నువ్వు ఉండు.
ఓకే, thank you. అయిపోయింది. ముందుగా అదే విధంగా నాలుగో బహుమతి గంగనపల్లె దర్రప్ప గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
సరే సరే, మీరు ఊకుండాలా మీరు పిల్లలు.
అక్కడ పోండి, అక్కడ పోండి.
మీరు అక్కడ పోండి, ఇక వెనక్కి పోండి, అట్లా వెనక్కి పోండి.
మీరు అక్కడ పోండి, మీరు అక్కడ పోండి. గంగనపల్లి దర్రప్ప గారు ఉన్నారా? నాలుగో బహుమతి తెలియలే. నాలుగో బహుమతి గంగనపల్లి దర్రప్ప గారు 8,016 రూపాయలు.
అట్లా వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
వెనక్కి జరిగిన ఫోటోలు పడాలా బాబు? ఏళ్ళు అడ్డం పెట్టదు ఫోటోకి జరిగా. గంగనపల్లి దర్రప్ప గారు 8,016 రూపాయలు నాలుగో బహుమతి సార్. ఓకే, గట్టిగా చెప్పట్లు. Okay, thank you. ఐదో బహుమతి రాయపురం నరసింహులు గారు 6,016 రూపాయలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
నరసింహ
రాయపురం నరసింహులు గారు.
పెద్ద మంచి రాను మామ, ఇక్కడ రాను, ఇక్కడ రా మామ.
నీ ఊరు కన్నా రా నువ్వు, ఏం మనిషి నువ్వు?
అట్లే అవతల.
చిన్న తలకది.
ఓకే, గట్టిగా చెప్పట్లు. రాయపురం నరసింహ గారు 6,016 రూపాయలు. అందరూ కూడా ధన్యవాదాలు. బహుమతులు తీసుకున్న దాతలు అందరూ కూడా క్షేమంగా గ్రామానికి వెళ్ళాలని కోరుతున్నాము.
అదే విధంగా సార్కి ఎస్ఐ సన్మానం ఎస్ఐ గారు
అదేవిధంగా కమిటీ వాళ్ళ తరపున సార్ వాళ్ళకి సత్కరించాల్సిందిగా కోరుచున్నాం.
మీరే, నువ్వే, మీ ఇద్దరు చేయండి, మీ ఇద్దరు చేయండి.
ఈ యొక్క గ్రామానికి వచ్చినటువంటి శ్రీనివాసులు సార్ గారికి ఈ యొక్క కమిటీ వాళ్ళ తరపున సత్కారం. చాలా సంతోషం. వారు కూడా ఈ యొక్క కార్యక్రమం దగ్గరుండి వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించడం. గట్టిగా చెప్పట్లు. కమిటీ వాళ్ళు అందరు రావాలబ్బా బాబా, అందరు కొట్టు photo. Ready? Okay, thank you. చాలా సంతోషం. అదే కూడా వైస్ ఎంపీ అన్నగారికి కూడా శాలువతో సత్కరించబోతున్నారు.
నేను లోకలోని శివ.
అందరూ కూడా గట్టిగా చెప్పట్లే. హరిప్రసాద్ గౌడ్ గారికి వైస్ ఎంపీ అన్నగారు కమిటీ వాళ్ళ చేతుల మీదుగా శాలువతో సత్కారం. చెప్పలు కొట్టాల.
ఇద్దరు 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 ఇద్దరు.
తల మెరుస్తుంది గౌడ్ శాలువ. అమ్మో, బంగారు శాలువ వేసినటువంటి కమిటీ వాళ్ళకి ధన్యవాదాలు. Okay, thank you.
శాల కూడా బంగారు లాగానే
అదే
ఏం చేస్తాం, మైక్ లేకపోయా.
ఉంది. శాల కూడా బంగారు లాగానే ఉంది.
అదే మొత్తం బంగారు గోల్డ్.
మనిషి బంగారే, శాల కూడా బంగారే.
అదే విధంగా కమిటీ వారికి కూడా అన్నవారి చేతుల మీదుగా సత్కరించాలి. ఆయన పెద్ద మనిషి చెప్పలేరు, ఆయన పెద్ద మనిషి పేరు మాకే ప్రసాద్ గౌడ్ గారికి కూడా సెలవుతో సత్కారం.
ప్రసాద్ గౌడ్.
ముద్దుల మొగుడు ప్రసాద్ గౌడ్ గారికి సత్కారం.
కరెక్ట్ కొట్టే
మరి మొదటి నుంచి గ్యాప్ లేదు ఇద్దరు. Okay, thank you. అదే విధంగా అన్నగారికి మిగతా పెద్దల గ్రామ అధికారికి కూడా అన్నగారికి కూడా సెలవుతో సత్కారం రావాలి.
లే
ఉన్నాయి రాండి పెద్దలు, మీరు ఉంటేనే రైతు సంబరం ఇంత బాగా జరిగింది. ఏదో చిరు సత్కారం అంతే.
సర్పంచ్ మన
సర్పంచ్ గారికి వైసీ ఎంపీ గారు కూడా సెలవుతో సత్కరించాలి.
ఈడ ఉన్నారు మా సర్పంచ్ ఇప్పుడు.
ఉన్నారు, రావాలి ముందుకు.
సోంపురం సర్పంచ్ తిక్కన్న ఇక్కడ రా.
సోపురం సర్పంచ్ వారు కూడా పాపం పొద్దుటి నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని తిరుగుతారు. గట్టిగా చెప్పట్లు.
సర్పంచ్ తీసుకో.
వారు కూడా ఈ పందెం ఉండాలంటే పొద్దున్న నుంచి ఇక్కడే ఉండాలి.
తెచ్చినా తెచ్చినా.
ఉన్నాయి ఉన్నాయి. అందరూ గ్రూప్ ఫోటో వస్తుంది, మంచిగా ఉండాలి, అందరూ ఉండాలి. శాలువాలు వేసుకున్న వాళ్ళు కూడా. మీకు ఇద్దరు ఎక్కడ ఇస్తారు అబ్బాయి? ఇంటికి ఎవరికైనా వేయాలని వేసిరే ఏం గొప్ప తీసే
ఇప్పుడు అదే విధంగా యాంకర్ శివ కూడా కమిటీ నుంచి సన్మానం.
పొద్దున్న నుంచి వేసుకుంటున్నాం మేము.
లే, లే, లే. కమిటీ నుంచి సన్మానం
వేస్తున్నట్లే ఉందిలే, వేసినారులే ఉండే. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మరి రైతు సంబరాల భాగంగా సార్ కూడా రెండు మాటలు మాట్లాడాలి. రైతు సంబరాలు ఎందుకంటే మిమ్మల్ని నమ్మి ఇంత పెద్ద ఎత్తున మిమ్మల్ని ఉండండి. సార్ వాళ్ళని మాట కొరకు ఇంత పెద్ద ఎత్తున సార్ పొద్దుటి నుంచి కూడా మీరు ఆజ్ఞ ఇచ్చారని వీరందరూ దగ్గరుండి చెప్పారు. మీరు కూడా ఇంకోసారి భరోసా వీరికి ఇచ్చే రైతు సంబరాలకి ఎలా ఆజ్ఞ ఇస్తారు? లైఫ్ ముందుకు రా బాబు. రెండు మాటలు, రెండు మాటలు సార్. రైతులకి ఇచ్చే భరోసా ఎలా జరిగింది, ఎలా జరుపుకోవాలి సార్?
లైవ్ ఏమవుతుంది తీసేసి.
కొంచెం కొద్దిగా సైడ్ కంటే తిప్పు గట్ల.
లేదు లేదు, ఎందుకంటే చేయకూడదు మళ్ళీ. మీరు బంద్ చేసేయండి.
ఓకే, ఎండు కొట్టు. సార్ కూడా చక్కగా సహకరించారు. రాబోయే రోజుల్లో.